ఇప్పుడు నేను జగనన్న వదిలిన బాణాన్ని అని
అవును, బాణంగానే కనపడుతుంది. ఇప్పుడు నాకైతే అట్ట కనపడుతుంది, స్టిల్ కనపడుతుంది అట్లా.
చెప్పుకునే షర్మిల గారు మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నుంచి పోటీ చేస్తే వాళ్ళ అన్నకి ఎదురెళ్ళినట్టే కదా.
ఈవిడ కాంగ్రెస్లో జాయిన్ అయితే, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ జాయిన్ అయితే జగన్కి లాభము. జగన్కి లాభం చేస్తేనే జగన్ బాణం అవుతుంది.
అవును అవును,
అవును, లాభం చేస్తుందని నా ఉద్దేశం. ఆవిడ ఇంకా జగన్ బాణంగానే ఉంది అని నేను అనుకుంటున్నాను.
మీరు అనుకుంటున్నారు అట్లా, ఎదురైతే వెళ్ళట్లేదు.
అవును, ఎదురు వెళ్తేనే లాభం కదా, ఎదురు వెళ్తేనే లాభం జగన్కి. ఇవాళ
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళ అన్నకు ఆపోజిట్గా పోటీ చేస్తే అది ఎట్లా ఆయనకు లాభం అవుతుంది అని.
ఓట్లు, అపోజిషన్ ఓట్లన్నీ ఈవిడికే పడతాయి కదా. తెలుగుదేశానికి వెళ్ళే ఓట్లు ఇటు పడిపోవట్లలో 2%, 3%, 5%. ఆ ఓట్లు ఎక్కడికి పోతాయి? ఆ ఓట్లు అటు వెళ్తే వాళ్ళు గెలుస్తారు, ఇక్కడికి వస్తే వీళ్ళు గెలుస్తారు.
అవును,
సో అది డిసైడింగ్ ఓట్స్ కదా, డిసైడింగ్ ఓట్స్. ఆ డిసైడింగ్ ఓట్స్ మధ్యలో ఆగిపోతున్నాయి అటు వెళ్లకుండా. సో ఎవరికి హెల్ప్ చేసినట్టు ఆవిడ?
ఇండైరెక్ట్గా వాళ్ళ అన్నకు చేసినట్టుగానే ఉంది.
మరి నువ్వేం అదేగా నేను చెప్పింది.
అసలు ఎందుకు విలీనం చేయాల్సి వచ్చింది షర్మిల గారు పార్టీని?
అది ఆవిడని అడగాలి, లేకపోతే మన జ్యోతిష్యులు ఉన్నారు కదా మార్కెట్లో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదాం ఎందుకు చేశారు, ఏం లాభం ఉంటుంది అని.
<laughs>
ఏదో ఉంటుంది, పొలిటికల్ గెయినే కదమ్మా అందరికి. ఇప్పుడు ఇవాళ పాలిటిక్స్ సర్వీస్ చేద్దామని వచ్చేవాళ్ళు తక్కువ. ఊరికి చెప్తారు మేము సర్వీస్, మేము సర్వీస్ అని చెప్తారు, కానీ ఏం సర్వీస్ చేస్తారు వీళ్ళు? సర్వీస్ నిజంగా చేస్తే సంతోషంగానే ఉంటుంది. ఇప్పుడు సో ఆవిడ సమ్ పొలిటికల్ గెయిన్ ఇక్కడ తెలంగాణలో ఏదో 4 సీట్లు వస్తాయో లేకపోతే 10 సీట్లు వస్తాయో లేకపోతే ముఖ్యమంత్రి అవుదాం ఏదో సమయం అయంతో వచ్చింది. ఇక్కడ మనకు అంత వర్కౌట్ అవ్వట్లేదు అనుకుంది, అటు పోయింది. అటు పోయే ముందు అక్కడ కూడా పెద్దగా వర్కౌట్ అవుదాం అనుకుంది, ఈ లోపల కాంగ్రెస్లో జాయిన్ అవుదాం అనుకుంది. సో కాంగ్రెస్ పార్టీ ఇవాళ అనుకోకుండా ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వం వచ్చింది.
అవును.
ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి ఆవిడకి ఏమన్నా ఇస్తారా, రాజ్యసభ కానీ అటువంటిది ఏమన్నా ఇస్తారా? ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ ప్రెసిడెంట్ అని మార్కెట్లో చాలా హడావిడి ఉంది. కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఆంధ్ర కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయితే ఆవిడకి వచ్చే లాభం ఏం లేదు, నష్టం తప్ప, అనవసరమైన అల్లరి తప్ప. ఫ్యామిలీ కొట్టుకుంటుంది, అన్నా చెల్లెళ్ళు కొట్టుకున్నారని ఊరికే అప్రదిష్ట రావటం తప్ప, నిజమైన అబద్ధమైన దాని పబ్లిసిటీ అవటం తప్పిస్తే ఏ రకంగానూ ఆవిడకి పొలిటికల్గా గెయిన్ లాభం లేదు దాంట్లో. సో ఆవిడ అట్లా అనుకుంటే డైరెక్ట్ నిజంగా నిలబడి, గట్టిగా నిలబడి పోరాడితే ఒక ఈ ఎలక్షన్ కాదు కానీ నెక్స్ట్ ఎలక్షన్కి కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయగలుగుతుంది.
ఓకే
సో అది చేస్తుందా, అంత ఓపిక ఆవిడకి ఉందా, అవన్నీ జరుగుతాయా, కాంగ్రెస్ పార్టీ అంత నమ్మి వీడికి ఇస్తుందా? ఇవన్నీ చేయాలంటే మనకి ఢిల్లీ అన్న వెళ్ళాలి, లేకపోతే ఇక్కడన్నా కనుక్కోవాలి, జ్యోతిష్యులను అడగాలి. మనం ఇద్దరం లెవెల్ చాలదు.
ఓకే సార్. అంటే ఇప్పుడు అంటే కొంతమంది దగ్గర నుంచి వస్తున్న టాక్ ఏంటంటే కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి, కడప నుంచి పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు. సో కడప నుంచి పోటీ చేస్తే ఎలా ఉండబోతోంది?
ఇవి వస్తాయి ఒక 20-30 వేలు ఓట్లు వస్తాయి అంతవరకు ఉంటుంది. గెలిచే అంత ఉండదు కానీ డెఫినెట్గా ఓట్లు పెరుగుతాయి. అపోజిషన్ క్యాండిడేట్ తెలుగుదేశం అది మన వీళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి డెఫినెట్గా ఇబ్బంది అవుతుంది ఆ కాన్స్టిట్యున్సీ వరకు.